మీ పేరండి?
నా పేరు కొల్లి సింహాచలం అండి.
ఓకే, మే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిపాలన ఎలా ఉందండి?
కూటమి ప్రభుత్వం చాలా బాగుందండి. pawan Kalyan గారు విజన్స్ అయితే అయితే మట్టుకు చాలా జనాల్లోకి బాగా నచ్చి మంచి మెసేజ్గా వెళ్తున్నాయండి. ఆయన పరిపాలనా విధానం కూడా మా అందరికీ చాలా బాగుంది.
ఓకే, ఇప్పుడు pawan Kalyan గారు హీరోగా అయితే బాగుంటుంది అంటారా, లేకపోతే సీఎంగా అయితే బాగుంటుంది అంటారా?
pawan Kalyan గారు హీరోగా బాగుంటారు, సీఎంగా కూడా, రెండు విధాలుగా బాగుంటారు.
ఓకే, ఆయన ఎందులో ఉంటే మనకి దగ్గరగా ఉంటారు అనుకుంటున్నారు?
ఆయన ఫుల్గా పొలిటికల్ జీవితానికి ఉంటే మాకు బాగుంటుందని మేము అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా ప్రజలకు దగ్గరగా చేరువ అవుతారు. ఇంకా ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో కూడా అన్నిటిలో కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉండేటట్టు ఉంటారని
ఓకే, ఇప్పుడు pawan Kalyan గారు మహిళల పట్ల భద్రత కల్పిస్తానని చెప్పి గతంలో చెప్పారు. ఆయన దాని మీద ఎలా స్పందిస్తున్నారు?
ఆయన బాగానే స్పందిస్తున్నారండి. మహిళల పట్ల ఏంటి, ఒక చెల్లెమ్మ, ఒక తల్లి, ఒక పిల్లలాగా అందరినీ సమానత్వంలో చూసుకొని మహిళలకి ఇంకా మంచి కార్యక్రమాలు ఏ చేపట్టాలి, ఇంకా ఏది చేస్తే ఇంకా భద్రతగా ఉంటుంది అని ప్రతిరోజు కూడా నా ఆలోచించిన లేదు. మహిళల పట్ల కూడా చాలా గౌరవంగా ఉంటారు ఆయన.
ఓకే ఓకే ఇప్పుడు pawan Kalyan గారు మీ ఏరియాలోని ఎవరైతే ఎమ్మెల్యే గారు ఉన్నారో ఆ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది?
మా ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారండి. ఆయన తీరు పనితీరు అయితే మటుకు వందకి రెండు వందల శాతం చాలా బాగుంది. ప్రజల్లో ఎప్పుడైనా సరే ఫోన్ కాల్ చేయగానే ఎత్తి ప్రజా సమస్యలు చేరువలో తీర్చుకుంటున్నారు. ఆయన సమస్య చెప్పకముందే జనాల్లోకి ఆయనే ముందు వచ్చి ప్రజల ముందు నుంచొని ఆ సమస్య పరిష్కరిస్తున్నారు మా వంశీకృష్ణ గారు.
వంశీకృష్ణ గారు. ఓకే, కూటమి ప్రభుత్వం వల్ల మీకు ఎలా అంటే పరిపాలన ఎలా ఉంది కూటమి ప్రభుత్వం?
కూటమి ప్రభుత్వం అందరూ కూడా సక్రమంగా చేస్తున్నారు. అందరూ కూడా కూటమి నాయకులు అందరూ కలిపి ఎవరికి కూటమి వార్డుల్లో కానీ ఒక నియోజకవర్గంలో కానీ ఏ ప్రాబ్లం వచ్చినా కూటమి ప్రభుత్వం నాయకులు ముందుండి వాళ్ళ ఆఫీసులతో మాట్లాడి ఆ కార్యక్రమం అయితే చాలా బాగా చేస్తున్నారండి. కూటమి ప్రభుత్వం చాలా బాగుంది,
రేపు ఆగస్టు పదిహేనుని మహిళలందరికీ కూడా ఉచిత బస్సు కార్యక్రమం పెట్టారు. సో మీరు ఎలా ఫీల్ అవుతుంది?
మాకు చాలా సంతోషంగా ఉందండి. మహిళల పార్టీ ప్రతిపక్ష ఏదంటే కూటమి ప్రభుత్వం అంటాం. ఎందుకంటే మహిళలు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఈరోజు చేతిలో డబ్బు లేకపోయినా బస్ ఎక్కి ఎక్కడికైనా ఎక్కడైనా దిగి వెళ్ళి ఒక మార్కెట్ అవనివ్వండి, ఒక షాపింగ్ అవనివ్వండి, ఒక ఆరోగ్యం బాగోపోయిన హాస్పిటల్కి అవని ఎక్కడ దిగి అక్కడికి వెళ్ళా జిల్లాలో ఎక్కడైనా తిరగొచ్చు అన్నారు. చంద్రబాబు నాయుడు అవనివ్వండి, pawan Kalyan గారు అవనివ్వండి, మోదీ గారు అవని, అందరూ మాకు చాలా సంతోషంగా ఉందండి.
ఓకే, సో ఈ బస్సులు పెట్టడం అనేది అందరికీ ఉపయోగ ఉపకారం అంటారా, లేకపోతే ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఇబ్బందులు దేనికోండి, ఉపకారమే కదా. ఇప్పుడు ఫ్రీ ఉచిత బస్సు పెట్టారంటే
దీనివల్ల ఆటో వాళ్ళకి కూడా ఇబ్బంది కలిగి పడే అవకాశాలు ఉన్నాయన్నారు.
ఆటో వాళ్ళకి ఏమి ఉండదండి. వాళ్ళు ఉపాధి వాళ్ళకు ఉంటుంది, వీళ్ళ ఉపాధి వీళ్ళకు ఉంటుంది. దానికే ఏది ఉంది. ప్రతి ఒక్కరు ఇప్పుడైనా సరే ఆటో ఎక్కెళ్ళరు. ఇప్పుడు ఆటో వెళ్ళాలని ఎక్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఉన్న వాళ్ళు ఆటో ఎక్కి వెళ్తారు. ఇప్పుడు నేనే అనుకోండి, నేను ఆటో ఎక్కాలనుకుంటే ఆటో ఎక్కి వెళ్తాను, లేదు బస్సులో వెళ్ళాలనుకుంటే బస్సులో వెళ్తాను. దీనికి దానికి ఎప్పుడు వేరియేషన్ ఉండదని మేమైతే మహిళలు అయితే మనం అనుకుంటున్నాం.
సో ఇదైతే మీకు ఉపయోగపడుతుందని అంటారు.
మహిళలందరికీ ఉపయోగపడుతుందని నేనైతే అంటాను.
ఓకే, పథకాలతో సంతృప్తిగా ఉన్నారా?
పథకాలు సంతృప్తిగానే ఉన్నాయి, అందరికీ అందుతున్నాయి. మొన్న ఏదో అమ్మఒడి కొద్ది లేట్ అయిన ఏదో అన్నారు, సారీ మా తల్లికి వందనం కార్యక్రమం కొద్ది ఏదో అన్నారు, కానీ తల్లికి వందనం వంద వందకు వంద పర్సెంట్ కరెంటు బిల్ ఏదో తేడా అని చెప్పి కొద్దిగా ఆగిందన్నారు. అవి కూడా సాల్వ్ చేసి కూటమి ప్రభుత్వం అందరికీ అకౌంట్లో పడేటట్టు చేశారండి. అది కూడా పిల్లలు ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే మా వార్డులో ఒకరికి నలుగురు పిల్లలు, నలుగురికి కూడా పడిపోయిందండి.
ఓకే ఓకే thank you అండి.
ఓకే.